అనకాపల్లి ఎగ్జిబిషన్ ఒకటి పెట్టారు. దాని ఫ్రంట్ ఆర్చ్ ఎంట్రన్స్ చాలా బాగుంది. చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి, చాలా బాగుందండి చూడడానికి. అదేవిధంగా లోపల ఒక తాజ్మహల్ సెట్ ఒకటి వేశారు. చూడడానికి చాలా అందంగా ఉంది. చాలామంది ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. ఎగ్జిబిషన్ యొక్క సరౌండింగ్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయి. అలాగే ఫుడ్ కోర్ట్స్, అదేవిధంగా లైటింగ్, జైంట్ వీల్ చూడండి ఎంత హైట్ ఉంది. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, లేడీస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారు. అదేవిధంగా ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా మట్టుకు చాలా ఉన్నాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్ చూడడానికి రీజనబుల్ రేట్, రీజనబుల్ ప్రైస్ కూడా పెట్టారు. చూడడానికి చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ కిడ్స్కి కావాల్సిన వస్తువులు, బెలూన్స్, బాల్స్ చాలా ఉన్నాయండి. చాలా బాగా పెట్టారు ఎగ్జిబిషన్ అయితే. చూడడానికి చాలా బాగుంది. చూసే చూడాలనిపిస్తుంది ఎగ్జిబిషన్. కానీ జనాలు చాలా తక్కువ ఉన్నారు. అంటే మేము ఆఫ్టర్ దివాళీ ఇక్కడికి వచ్చి చూసాం పిల్లలతో. పిల్లలు ఎగ్జిబిషన్ తీసుకెళ్ళమంటే మా పిల్లలు ఇద్దరు చూడండి చూస్తున్నారు, పాపం కొనుక్కోలేకపోతున్నారు. అదేవిధంగా చూస్తే ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి. రింగ్ గేమ్, అలాగే బాల్ షాట్స్, చాలా మటుకు గేమ్స్ ఉన్నాయి. చాలా ఖాళీగా ఉంది, చూడడానికి చాలా బాగుంది. ఇంకా మా ఆవిడ హాయ్ చెప్పింది. అదేవిధంగా చూడండి ఫుడ్ కోర్ట్స్ చూసారు. అలాగే ఇగోండి ఇవి గేమ్స్, గేమ్ కోర్ట్స్. అదేవిధంగా ఇది entrance, food courts, panipuri, hot chaat చాలా మటుకు ఉన్నాయి. చూడండి ఫుడ్ కోర్ట్స్. మా పిల్లలు బోటింగ్ చేస్తున్నారు. చిన్న బోటింగ్లో పెట్టారు అక్కడ. చూడడానికి బాగుంది చిన్నపిల్లలు ఆడుకోవడానికి. ఇంకా మా ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు బోటింగ్ చేస్తూ. చాలా బోటింగ్ చేస్తుంది పాపం, అది తిప్పలేకపోతుంది మా చిన్న అమ్మాయి బోటింగ్ చేస్తుంది. మా పెద్ద అమ్మాయి వెళ్ళి ఇక్కడ అక్కడ ఉన్న అంచుకు దిగి కొట్టుకుంది, వెనక రావడానికి ప్రయత్నిస్తుంది. మొత్తంగా అయితే వెనక్కి వచ్చింది.